వెల్కమ్ టు బీసిక్స్ న్యూస్ చెక్ డ్యాం నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ప్రభుత్వ విప ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య యాదాద్రి భువనగిరి జిల్లా యాదగిరిగుట్ట మండలం చిన్నకందుకూరు గ్రామంలో చెక్కు డ్యామ్ ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గ్రామస్తులు రైతులు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున ఘన స్వాగతం పలికారు మన ప్రభుత్వం తల్లి శూన్యమే చూడ అభయస్సం ఆరు గ్యారెంటీ ఒక్కొక్కటి ఇంప్లిమెంట్ చేసుకుపోతున్నాం చాలామంది రైతులకు నూటి తొంభై శాతం రుణమాఫీ కూడా చేసినాం ఇంకా చాలా మంది రైతులు మాకు రైతు బంధు పడాలంటున్నారు దాన్ని రైతు భరోసాగా మన ప్రభుత్వం ఎన్ని ఎకరాలు ప్రతి పేదోడికి రైతుకు రైతు భరోసా ఇచ్చే విధంగా ఏదైతే రుణమాఫీ మిగిలిపోయినటువంటి రైతులకు కూడా గ్రామాల వారిగా లిస్టు తీసుకొని వాళ్ళకి బ్యాంకులో ఖాతాల వలన లేకపోతే రెండు లక్షల పైన ఉంటే ఆ రెండు లక్షల పైన పదివేలు ఐదు వేలు రైతు కట్టుకుంటే ఆ రెండు లక్షలు కూడా డిసెంబర్ లో వాళ్ళకు రైతుల విమానం కూడా చేస్తున్నాం మన ప్రభుత్వం గత ప్రభుత్వం పది చేయని పనులు మనం పది నెలలు చేసినాం అయినా ప్రజల నుంచి ఇంకా కూడా కాంగ్రెస్ వచ్చింది మాకు అన్ని వస్తాయని చెప్పి ఒక పెద్ద ఆశ బాగుంది కాబట్టి గత ప్రభుత్వం పది తెలంగాణను ఏడు లక్షల డెబ్బై లక్షల ఏడు లక్షల కోట్ల అప్పులు చేసిపోతే దానికి వడ్డీలు కట్టుకుంటూ మనం ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ మీ అందరికీ రైతులకు పెద్దపీట వేయాలి రైతు బండి ఇచ్చిన ప్రతి పంట కూడా సన్నధాన్యానికి ఐదు బోనస్ ఇచ్చి మూడు రోజులనే వాళ్ళ అకౌంట్లో పడే విధంగా మన ప్రభుత్వం చేస్తుంది కాబట్టి మీరందరూ కూడా ఈ వచ్చే డిసెంబర్ తర్వాత ప్రతి గ్రామంలో ఇందిరా మిల్లు పెన్షన్లు రేషన్ కార్డు కూడా ఇస్తామని తెలియజేస్తూ ఇది మన ప్రభుత్వం మీరు అందించిన ప్రభుత్వం కాబట్టి ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుపోదాం గతంలో ఈ చెక్ డ్యామ్ శాంక్షన్ అయినా కానీ కొన్ని ఇష్యూల వల్ల శాంక్షన్ కాకపోతే మళ్ళీ ఈఎన్స అనేది ఇరిగేషన్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ ఎట్లు ఆలయ నియోజకంలో ఎనిమిది చెక్ డ్యామ్లు మంజూరు చేసుకొచ్చినాం అందులో ఇప్పటికీ నాలుగు పూర్తి చేస్తున్నాం ఇంకా నాలుగు కూడా పూర్తి చేసే ఉండే ముఖ్యంగా నిజంగా కూడా ఇవాళ ఇరిగేషన్ శాఖ అధికారులు అయితే మన ఆలయ మీద నిజంగా కూడా ఎంత ప్రేమతోటి గత పదేళ్లలో నింపని చెరువులన్నీ కూడా ఇక్కడ నుండి ఈ గారు కుర్షిద్ గారు డీ గారు బాలకృష్ణ గారు ఇంకొక డి గారు ఏ గారు నిజంగా కూడా మన ఆలయ రైతుల మీద ప్రేమతోటి నిరంతరం నాకంటే ఎక్కువ వారు డ్యూటీ చేసి ఎక్కడ ఏ చెరువు నింపాలి ఎంత ఓటీ కట్టాలి ఎక్కడ ఎన్ని క్యూసిక్ ఇవ్వాలని చెప్పి ఒక మంచి పనిగా ఇవాళ ఆలేరులో ఉన్నటువంటి రైతులను ఆదుకున్నటువంటి ఘనత ఇరిగేషన్ శాఖ నిజంగా ఇరిగేషన్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ సహకారం అదేవిధంగా ఇరిగేషన్ అధికారులకు కూడా ప్రత్యేకంగా ఆలేరు ప్రజల తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నా దానికి తోడు ఆర్డబ్ల్యూఎస్ నిండునే మన గౌరవ కొమ్మటిరెడ్డి మంత్రి గారు కొమ్మటిరెడ్డి వెంకటరెడ్డి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇరిగేషన్ శాఖ మార్చులు ఉత్తమ్ కుమార్ సహకారం అదేవిధంగా మన పంచాయతీరాఖ శాఖ మార్చులు సీతక్క గారు కూడా ఏ గ్రామంలో కూడా నీటి సమస్య ఉండొద్దు తాగునీటి సమస్య అని చెప్పి నిన్ననే ప్రాజెక్ట్ కింద రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేసి మన ఆలయంలో ప్రతి ఇంటికి రోజు రెండు వందల లీటర్ల నీళ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో ఇలా ఎండాకాలం వచ్చినా వానకాలంలో ఎట్లయితే నీళ్లు దొరుకుతాయో ఆ రకంగా మిషన్ పైగా పదహారు కిలోమీటర్ల పైప్ లైన్ శాంక్షన్ చేసినాం నిన్ననే దాన్ని ఓపెన్ చేసుకున్నాం వర్క్ కూడా స్టార్ట్ అయింది జనవరి ఎండింగ్ ఫిబ్రవరి స్టార్టింగ్ లో ప్రతి ఇంటికి నీళ్ళు అందించే కార్యక్రమం మిషన్ బాగా కూడా అందిస్తాం కాబట్టి ఇదంతా కూడా మీరు అందించినటువంటి ఆశీర్వాదం మీరు మీ బిడ్డగా ఓట్లేసి గెలిపించి యాభై వేల మెజార్టీ ఇచ్చారు మరి ఆ మెజార్టీ ఇచ్చినందుకను ఇక్కడ మీ బిడ్డగా మీ సేవకుడిగా అన్ని పనులు చేయించడం కోసం ఇక్కడ రైతులను చెరువులల్లో నీళ్ళు నింపి రైతులను సంతోషపరచుకుంటూ గ్రామాలలో కూడా ప్రతి ఇంటికి నీళ్ళు అందే విధంగా వచ్చే ఎండాకాలం నీటి అయితే ఉండొద్దని చెప్పి ఇక్కడ ఆర్డబ్ల్యూస్ వార్థాలు కూడా రెండు వందల పది కోట్లు శాంక్షన్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రికి సీతక్కకు ప్రత్యేకంగా ధన్యవాదాలు